నమస్కారం, మీర్జా television కి స్వాగతం.
కొంచెం అరేంజ్మెంట్స్ పెద్దవి చేసుకోవాల్సి వచ్చింది. అలాగే ఆయన రావటం వల్ల ఆయన వచ్చి త్రీ అవర్స్ అక్కడ ఉండిపోయాడు. ఆయన త్రీ అవర్స్ ఉండి మీటింగ్ మొత్తం అయిన తర్వాత దాని లీగల్ పొజిషన్ కోసమని జస్టిస్ చలమేశ్వర్ గారు సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి, ఆయన్ని పిలిచాం. ఆయన్ని పిలిచి అలాగే ఐవైఆర్ కృష్ణారావు గారు బీజేపీ పార్టీ తరఫున ఆయన వచ్చారు. ఇద్దరు మంత్రుల్ని పంపించారు చంద్రబాబు నాయుడు గారు. నేను ఎక్స్పెక్ట్ చేయలే. ఇద్దరు మంత్రుల్ని, ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లని, అలాగే కుటుంబరావు గారిని ప్లానింగ్ కమిషన్ చైర్మన్గా ఉండేవారు ఆయన, ఆయన్ని వాళ్ళు ఒక టీముని చంద్రబాబు నాయుడు గారు పంపారు. ఈయనైతే పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వచ్చేశారు. సరే, వైఎస్ఆర్ పార్టీ తరఫున ఆయన జగన్మోహన్ రెడ్డి గారు, నేను తెలుగుదేశం వచ్చే మీటింగ్కి నేను రాను, అందుకు నేను I'm not coming appearing, ఎవరిని పంపట్లేదు కూడా అని చెప్పి వాళ్ళు విత్డ్రా అయిపోయారు. అలాగే సిపిఎం వారు బీజేపీతో మేము మీటింగ్లో కూర్చోమని సిపిఎం వారు కూడా రాలేదు. సిపిఐ వారు వచ్చారు. కాంగ్రెస్ తరఫున తులసిరెడ్డి గారు వచ్చారు. సిపిఐ తరఫున రామకృష్ణ గారు వచ్చారు. అంతా నేను ఎక్స్పెక్ట్ చేయలే, అంటే సిచ్యుయేషను కాజు కరెక్టరా అని నమ్మారు కాబట్టి వచ్చారు. ఆ రోజున మేము అనుకున్నటువంటి తీర్మానం ఏంటంటే, ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా రెండు నేను అడుగుతున్నది ఎప్పుడు మీకు అంత రాజమండ్రి వాళ్ళందరికీ తెలుసు, నేను రెండే అడుగుతాను. ఒకటి, ఫిబ్రవరి పద్దెనిమిదిన రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదిన ఏదైతే లోక్సభలో బిల్లు పాస్ అయిందని ప్రకటించారో దాన్ని పాస్ అవ్వలేదు అని చెప్పి నేను అంటున్నాను. దాన్ని సపోర్ట్ చేస్తూ అమిత్ షా గారు, మోడీ గారు ఇద్దరూ కూడా పార్లమెంట్లోనే మాట్లాడారు, ప్రధానమంత్రి హోదాలో, హోంమంత్రి హోదాలో. ఆవేళ ఆంధ్రాకి చేసినంత అన్యాయం మేము చేయట్లేదులే అని కాంగ్రెస్ వాళ్ళు కొంచెం ఎప్పుడు రైజ్ అయినా వీళ్ళ దగ్గర ఉన్నటువంటి పాశుపతాస్త్రం ఏంటంటే, కూర్చోవా, ఆ రోజు నువ్వు చేసింది మర్చిపోయావా, ఆంధ్ర వాళ్ళకి ఎంత అన్యాయం చేసావు అనగానే వీళ్ళు నోరు మూసి కూర్చుంటుంటారు. ఆంధ్ర నుంచి మాత్రం ఎవడో ఈ విషయం అడగడు. ఇంకా ప్రధానమంత్రి హోంమంత్రి అడిగారని చెప్పి నేను కూడా దీని మీద చర్చ జరుగుతుందనే ఉద్దేశంతో కోర్టు కేసులో మనకు ఉన్నటువంటి ఇది కూడా మార్చాను. మన ప్రేయర్ ఏంటంటే ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ చెల్లదు అని ప్రకటించండి. దాన్ని మార్చి ఇప్పుడు ఎలాగా అది చెల్లదు అని ప్రకటించడానికి చాలా ఏళ్ళు అయిపోయింది కాబట్టి ఎప్పుడు మార్చాను ఇది? మార్చి ఐదు రెండు వేల ఇరవై రెండులో ఈ అప్లికేషన్ వేసి మా డిమాండు ఇప్పుడు రెండు రాష్ట్రాలు కలపటం ఇది కాదు, జరిగింది రైటా తప్ప చెప్పండి, ఇక ముందు ఇలా జరగకుండా.
తర్వాత మాకు ఆ టైంలో ఇచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా వెంటనే ఫుల్ఫిల్ చేయాలి అని ఒక చిన్న ఆర్డర్ ఇవ్వండి కేంద్ర ప్రభుత్వానికి, ఏవైతే ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరిచారో. ఇది మన చాలా ఇది చాలా స్వల్పం అండి, ఎందుకు అడగరో నాకు అసలు అర్థం అవ్వదు. అసలు పవన్ కళ్యాణ్ గారు అయితే ఆ వేళ చదివి మొత్తం చదివి ఏమో దీంట్లో పెద్ద ఇదేముందండి అన్నాడు ఆయన. ఏమోనండి నాకు అర్థం అవ్వట్లేదు, ఒక్క నోటీస్ ఒక ఎంపీ చేత ఒక్క నోటీస్ ఇప్పించండి, ఆ నోటీస్ ఇవ్వడంతో చర్చ జరుగుతుంది ముందు హౌస్లో. మనం ఎంతసేపు పబ్లిక్ మీటింగుల్లో చెప్పుకోవడమే కానీ ఎక్కడ జరగాలో చర్చ అక్కడ జరగట్లేదు. పబ్లిక్ మీటింగ్లో మాత్రం అన్ని పార్టీల వాళ్ళు అంటారు మనకు అన్యాయం జరిగింది, మనకు అన్యాయం జరిగింది. అరే ఎక్కడ అన్యాయం జరిగిందో అక్కడ అది ప్రస్తావన ప్రస్తావన తేవడానికి ఎవరు ఇష్టపడకపోతే ఎలాగా? పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా సాటిస్ఫై అయ్యి ఆ వేళ వచ్చి ప్రెస్ మీట్లో కూర్చుని ప్రెస్ మీట్లో చెప్పి దీన్ని వెంటనే అంగీకరిస్తున్నాం మేము, ఇది చేయడానికి మాకేం అభ్యంతరం లేదని. అభ్యంతరం చెప్పిన వాళ్ళు ఎవరంటే ఒక తులసిరెడ్డి గారు చెప్పారు, ఇన్నేళ్ళు అయిపోయి ఇప్పుడు దీని మీద మళ్ళీ ఎందుకు అనవసరం చర్చ ఎందుకని. టీడీపీ వారు అంగీకరించారు. బీజేపీ వాళ్ళు అయితే వైవీఆర్ కృష్ణారావు గారు అయితే పెట్టండి మాకేం అభ్యంతరం ఉంది, చేసింది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకు అలా చేశారో అది తేలుతుందని ఆయన అన్నాడు. చాలా ఆ తీర్మానం అయి నేను అనుకున్నాను, ఎలక్షన్ అయిన తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా అన్ని పార్టీల ఎంపీలు ఉంటారు కదా, అధికారంలో ఎవరు వచ్చినా అపోజిషన్ ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, వాళ్ళ చేత పెట్టిస్తారని అనుకున్నాను. కానీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది, వారిని నేను మీట్ అయ్యే అవకాశం రాలేదు. వారి సెక్రటరీలతో వాళ్ళతోటి చెప్పడం జరిగింది. ఆయన వేస్తాడు అనుకుంటే ఆయన కూడా దాని మీద తాత్సారం జరిగి చివరికి ఇరవై మూడులో ఆ కథ అంతా మీకు తెలుసు, అభిషేక్ సింఘ్వి గారు వచ్చి మాట్లాడడం, తీసేయండి ఇది కొట్టేయండి డిస్మిస్ చేసేయండి కేసు అని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరఫున. తర్వాత మళ్ళీ సజ్జల ఆయన వచ్చి ప్రెస్ మీట్కి వచ్చి చచ్చా అది మాది కా మా గవర్నమెంట్ స్టాండ్ అది కాదు అని చెప్పారు. చెప్పినట్టుగానే వేశారు. ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ గారికి మొన్న రాసిన ఉత్తరం ఏంటంటే, అయ్యా ఇప్పుడు ప్రభుత్వం మీది, మీరు ఆ కోర్టులో ఉన్న కేసులో మీరేం ఇప్పుడు కొత్తగా ఏకల్లా స్టేట్ గవర్నమెంట్ వేసిన పిటిషన్ ఉంది, రేపు వాయిదా మేము కొత్త వాయిదా అడిగాం మొన్న ఏప్రిల్ ఐదో తారీఖున, అంటే నెలల క్రితం నేను మళ్ళీ అర్జెంట్ హీరింగ్ అప్లికేషన్ ఫైల్ చేశాను. అది డెఫినెట్గా వస్తుంది. ఇప్పుడు ఈ వేసంకాలం సెలవులు ముందు రాకపోయినా వేసంకాలం సెలవులు అయిన తర్వాతన్నా వస్తుంది. వచ్చినప్పుడు కే కేంద్ర ప్రభుత్వం ఎందుకు వేయలేదు అని అడగటానికి నేనున్నాను, నేనే అడుగుతాను, మీకేమి ఎంబ్రాసింగ్ ఉండదు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక సీనియర్ అడ్వకేట్ని తీసుకొచ్చి నిలబెట్టండి. నిలబెట్టి నేను గవర్నమెంట్ ఏదైతే వేసిందో ఆ వేసిన దాని మీద ఆర్గ్యూ చేయండి. ఒకవేళ అందులో మీకు ఇబ్బంది కలిగించే ఏమన్నా ఉంటే విత్డ్రా అయిపోవచ్చు. గత గవర్నమెంట్ వేసిన ఈ పద్దెనిమిది పాయింట్లో ఈ రెండు పాయింట్లు మేము ఇన్సిస్ట్ చేయట్లేదు, ఈ పదహారు మీదే మేము ఆర్గ్యూ.
అది లేకపోతే పంచాయతీ లేదు, అసెంబ్లీ లేదు, రాష్ట్రం లేదు, కేంద్రం లేదు, ప్రభుత్వమే లేదు. ఏంటది ఆర్టికల్ హండ్రెడ్? ఏ సమస్య అయినా సరే, ఏ క్వశ్చన్ అయినా, any issue has to be decided with the majority vote. అది ఫండమెంటల్. మీకు మనం చూస్తూ ఉంటాం అసెంబ్లీలో ఇప్పుడు పదకొండు మందే ఉన్నారు అసెంబ్లీలో, కానీ స్పీకర్ ఖచ్చితంగా బిల్లు పాస్ చేసేటప్పుడు says ayes have it or noes have it అని అడిగితే ఐస్ అనగానే అందరూ ఐస్కి ఎస్ అన్న వాళ్ళని లెక్కేసినట్టుగా ప్రకటించి, ఇదిగో ఐస్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఈ బిల్లు పాస్ అయింది కాబట్టి పాస్ అయినట్టుగా ప్రకటిస్తున్నాం. ఎందుకు అందరూ తెలుగుదేశం వాళ్ళే అసెంబ్లీలో ఉన్నప్పుడు మళ్ళీ ఈ తతంగం ఎందుకు? ఈ పదకొండు మంది అసెంబ్లీకి వెళ్ళటలేదు. కానీ అది జరిగి తీరాలి. అది కాన్స్టిట్యూషనల్గా ఆర్టికల్ హండ్రెడ్ జరిగి తీరాలి అని చెప్తే అది జరగలేదు. మన ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ పాస్ అయినప్పుడు అందరూ అడుగుతూనే ఉన్నారు, అమ్మా డివిజన్ డివిజన్ పెట్టండి, ఎంతమంది అనుకూలమో ఎంతమంది కాదో డిసైడ్ చేయండి. ఒక్కడు అడిగినా సరే, ఒక్కడు చెయ్యెత్తినా డివిజన్ పెట్టి తీరాలి, అది కాన్స్టిట్యూషన్. పెట్టలేదు డివిజను. ఇది కూడా క్వశ్చన్ చేయకపోతే ఏదో నా కంఠశోషణ ఉంది, కానీ మనకి ఎవడైనా ఏమైనా ఎందుకైనా ఎందుకు ఇస్తాడు అసలు? మనం అడుగుతుంటే తీసి పక్కన పెడతారు. ఇది అనేక సార్లు ఈసారి పవన్ కళ్యాణ్ గారు అనగానే, అందుకనే లాస్ట్ టైం ప్రెస్ మీట్లో చెప్పాను, ఇప్పుడు ఆయనే ఆశాజ్యోతి అని. ఆశాజ్యోతి రాష్ట్రానికి కాదు, ఈ కేసుకి. ఎందుకంటే ఈ కేసు విషయంలో ఆయన చాలా అనుకూలంగా స్పందించాడు. ఆయన ఆయన స్వయంగా మీటింగ్కి వచ్చాడు. నేను నిజానికి ఆయన్ని పిలవాలా, ఆయన వస్తాడన్న ఏర్పాట్లు కూడా చేసుకోవాలా మేము. ఎందుకంటే ఆయన రాగానే మొత్తం హోటల్ అంతా జనంతో నిండిపోయింది, బయట అంతా జనం, ఆయన సెలబ్రిటీ, విపరీతంగా జనం వచ్చేసారు. ఆయన వస్తారని ఎక్స్పెక్ట్ చేయలే, ఎవరో ఒకళ్ళని పంపుతారనుకున్నాను, కానీ ఆయన నేనే వస్తున్నానని చెప్పి ఆ మీటింగ్కి వచ్చారు. దానివల్ల మీటింగ్ క్రెడిబిలిటీ కూడా చాలా పెరిగింది. ఈవేళ నేను పవన్ కళ్యాణ్ గారికి మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది, ఒకసారి చంద్రబాబు నాయుడు గారికి కూడా అభ్యంతరం లేదనే చెప్పాడు. నాకు అభ్యంతరం లేదు కాదు, ఆయన స్టన్ అయిపోయాడు నేను వివరిస్తుంటే. నేను, అల్లుబాబి, చెరుకూరు రామారావు వెళ్ళాం మేము. వెళ్ళి సీఎం గారితో గంట సేపు కూర్చున్నాం ఆ రోజు సీఎం గారితో, చంద్రబాబు నాయుడు గారు. ఈవేళ మళ్ళీ ఆయన సీఎం అయ్యాడు. మరి ఎందుకు ఈ అడగటానికి ఏ రకమైన ఆబ్లిగేషన్ అడ్డు వస్తుందో నాకు అర్థం అవట్లే. ఒక్కసారి ఆ కోర్టులో కేసు కనుక, ఎందుకంటే ఈ చరిత్రలో నిలబడిపోతుంది. ఆంధ్ర వాళ్ళని బయటికి గెంటేసి బిల్లు పాస్ అయిందని ప్రకటించారు, మీరు కూడా మాట్లాడడం ఏంట అని డైరెక్ట్ మోడీ గారు అయినా పార్లమెంట్ రాజ్యసభలో లోక్సభలో అంటుంటే అయినా మన తరఫున ఎవడు మాట్లాడకపోతే ఈవేళ మీ మీద ఆధారపడి ప్రభుత్వం ఉంది అక్కడ. ఏముంది దీనివల్ల బీజేపీ వాళ్ళకి వచ్చిన నష్టమే లేదు, ఎందుకంటే వాళ్ళు అపోజిషన్లో ఉన్నారు.
ఎందుకని మరి దీన్ని పెద్ద విషయంగా తీసుకోవట్లేదు నాకు అర్థం లేదు. కానీ చరిత్రలో నిలబడిపోయేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసినటువంటి ఉద్యమం, అసమైక్యం అంతా ఉత్తిది, ఏమీ లేదు. ఆఖరికి ఎంపీలందరినీ బయటికి గంటేసి పాస్ అయిందిరా అని పాస్ అవ్వకుండానే ప్రకటించిన అడిగే నాదుడే లేడు. అప్పుడే పదకొండేళ్ళు అయిపోయింది అన్నది ఈవేళ రాకపోవచ్చు, కానీ రేపు మీ అందరికీ కూడా మాయని మచ్చ అవుతుంది. దయచేసి దీని విషయంలో చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు దీని మీద తీసుకోండి అని చెప్పడానికి ఈవేళ సిగ్నిఫికెంట్గా మే ఐదు కాబట్టి ఈవేళ సిగ్నిఫికెంట్గా పెట్టడం జరిగింది. దీన్ని మీ ద్వారా, ఎందుకంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారికి లెటర్ రాశాను, మన దుర్గేష్ గారితో చెప్పాను, మీరు కొంచెం చెప్పండి పవన్ కళ్యాణ్ గారితో అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఆయన కూడా నేను మాట్లాడతానని అన్నాడు. దీన్ని ఈవేళ రిమైండ్ చేయటం కోసం ఈ ఐదో తారీఖు మర్చిపోకుండా పద్దెనిమిది ఫిబ్రవరి ఒకటి, మే ఐదు ఒకటి, ఈ రెండు కూడా చరిత్రలో మనకి చాలా మచ్చపడేటువంటి రోజులు. వీటిని చెరిపేసుకోవడం పెద్ద కష్టం కాదు, ఎందుకంటే నిలబడ్డాం, గట్టిగా నిలబడ్డారా ప్రభుత్వాలు అనేటువంటి ఒక మాట వస్తుంది, మనకు మంచి మాట వస్తుంది. దానికి ప్రయత్నం చేయమని కోరటానికే నేను ఈ ప్రెస్ మీట్ పెట్టాను.
మొన్నే పరస్పర అభినందన కమిటీ సమావేశంలాగా అమరావతి సభ
ఇవన్నీ అమరావతి సభ కానీ వేరే జరుగుతున్న వాటి మీద నేను ఒక వన్ ఇయర్ హాలిడే ఇచ్చాను. వన్ ఇయర్ ఏమిటంటే ప్రభుత్వ పనితీరు మీద వన్ ఇయర్ అయిన తర్వాతే
ప్రభుత్వ పనితీరు అడగట్లేదు సార్. ఒకళ్ళొకరు పోడుకున్నారు. కనీసం విభజన హామీలు చంద్రబాబు గారికి గుర్తు చేయలేదు, మోడీ గారికి గుర్తులేదు.
అది
ఎర్రదూడ.
ఇది దీని మీద విస్తృతంగా చెప్తాను, ఎందుకు ఒక మాటగా చెప్పడం. ఇంకొక ఇష్యూ ఇప్పుడు ప్రస్తుతం పెహల్గామ్ ఇష్యూ ఒకటి చాలా బర్నింగ్ ఇష్యూ. దానిలో నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక టీమ్ ఆఫ్ పీపుల్ చాలా బ్యాడ్ ఇది సర్క్యులేట్ చేస్తున్నారు. నాకు తెలుసున్నటువంటి చాలామంది ఫ్రెండ్స్లో కూడా మరి వాళ్ళు చూసి ఫార్వర్డ్ చేస్తారో చూయకుండా ఫార్వర్డ్ చేస్తారో తెలియదు, కానీ చాలా చెడ్డ ఇది పంపించకండి. ఇలాంటి క్రైసిస్ సమయంలో అందరం ఒకటిగా ఉండాలి. ప్రభుత్వం ఏం చేస్తుందో దాని తర్వాత మాట్లాడుకోవచ్చు మనం. ప్రభుత్వం చేస్తుంది, ఏం చేస్తుందో దాన్ని సపోర్ట్ చేసుకుని ఉండాలి. ఎందుకంటే ఇది టెర్రరిస్టులు ఇంతకుముందు ఎప్పుడు ఇలా బిహేవ్ చేయలేరు. First of its kind. టెర్రరిస్టులు వస్తారు, ఒక బాంబు పెడతారు, అందులో ఎవరు చచ్చిపోతాడో అనవసరం. ఈ బిల్డింగ్లో బాంబు పెడితే అందులో అందరం చచ్చిపోతాం. ఒక టెర్రర్ క్రియేట్ చేయడం ఒకటే టెర్రరిస్టులకు ఉన్నటువంటిది, ఇలా చేస్తారా మేము అని. కానీ ఈసారి సెలెక్టివ్గా అక్కడికి వచ్చి టూరిస్టుల మీద, టూరిస్టులు అంటే అసలు వాళ్ళ టెర్రరిస్టులు చేసిన పెద్ద ద్రోహం కాశ్మీర్కి, కాశ్మీర్ మళ్ళీ బాగా అయిందిట అని చెప్పి అందరూ వెళ్ళటం మొదలెడితే ఇంత దారుణంగా వాళ్ళు చేసిన తర్వాత ఈ ట్రోలింగ్లో చాలా ఎక్కువగా ఉండి, నేను నిన్న ఒక ట్రోలింగ్ చూశాను. ఒక నేవల్ ఆఫీసర్ అనుకుంటాను, అతను చంపేశారు. అతని భార్య అంది, దీని దీంతో ముస్లింల మీద కాశ్మీర్ల మీద శత్రుత్వం పెట్టుకోకండి, టెర్రరిస్టులు ఏరిపారేయాలి తప్ప మమ్మల్ని రక్షించిందే అక్కడ ఉన్నటువంటి మమ్మల్ని తీసుకెళ్ళిన ముస్లిమ్సే అని ఒక మాట చెప్పింది అమ్మాయి. చిన్న పిల్ల, వారం రోజులు అయింది పెళ్ళయి. ఏం తిడుతున్నారండి, దీనికి దేశభక్తి లేదు, దీని పేట్రియాట్ కాదు ఇది, మొగుడిని చంపేసిన దీనికి ఇదేంటిది ముస్లింలు వెంటనే మొగుడిని చంపేగానే అది తీసుకుని వచ్చింది ఎవరు? అక్కడ ఉన్న గుర్రాల వాళ్ళు, బళ్ళోళ్ళు రెండమ్మాని కాపాడింది వాళ్ళే, వాళ్ళందరూ ముస్లిమ్సే. ఇది హేట్ అనే క్యాంపెయిన్ చాలా బలంగా జరుగుతుంది. దాన్ని దయచేసి యుద్ధం అయ్యే వరకు ఆగండి. ఖచ్చితంగా పాకిస్తాన్కి మనకి యుద్ధం అనేది జియావుల్ హక్ అన్నవాడు ఎప్పుడో నలభై ఏళ్ల క్రితం చెప్పాడు, ఎప్పుడైనా ఇండియాతో తలపడ్డం అంటే మాకు సూసైడ్ చేసుకున్నట్టే అని. డైరెక్ట్గా సైనిక నియంత, అత్యంత పవర్ఫుల్ జిన్నాని ఉరిదీసింది కూడా అతనే అనుకుంటాను. అలాంటి వాడు ఓపెన్గా ప్రెస్ మీట్లో చెప్పాడు, ఇండియాతో మేమెందుకు పెట్టుకుంటామండి గొడవ, ఇండియాతో గొడవ అంటే సూసైడే మాకని. భుట్టో భుట్టో సారీ జిన్నా గారు, సారీ ముసలాన్ని అయిపోతున్నాను ఏమనుకోకండి. నెక్స్ట్ మనకి ఒక ఇది ఫీలింగ్ ఏమి ఇస్తున్నారంటే పాకిస్తాన్ వాళ్ళంతా కూడా పెద్ద బలవంతులు, మనలో ఐదు ఆరుగురు సరిపోతే వాడు ఒక్కడు సరిపోతాడు, వాళ్ళు క్రూరులు, వాళ్ళు వచ్చి పీకలు కోసిపోతారు, ఇలాంటి పిక్చర్లన్నీ ఇస్తున్నారు. పాకిస్తాన్ వాళ్ళు ఎవరో పంజాబ్లో సగం, పాకిస్తాన్ అంటే పంజాబ్ రాష్ట్రం విడిపోయింది, పాకిస్తాన్ అయింది. బంగ్లాదేశ్ అంటే అప్పుడు అది పాకిస్తానే, బెంగాల్ విడిపోయింది. బెంగాలీలు ఎలా ఉంటారో వాళ్ళు అలాగే ఉంటారు, పంజాబీలు ఎలా ఉంటారో వాళ్ళు అలాగే ఉంటారు. వాళ్ళు ఏదో పెద్ద వచ్చి పీకలు కోసుకెళ్ళిపోతారు. మీకు రెండు ఇన్సిడెంట్లు చెప్తాను, మేము ఎంపీలుగా ఉన్నప్పుడు జరిగినవి. ఎక్కడా ఇది ప్రభుత్వం ప్రకటించలే. ప్రభుత్వం వాళ్ళు వచ్చి మేము ఇలా చేసాం అని సర్జికల్ స్ట్రైక్స్ లాగా ఎక్కడ ప్రకటించలే. నాకు కూడా ఎప్పుడు తెలిసింది, సర్జికల్ స్ట్రైక్స్ అయ్యాక నెట్లో ఎతికాను, ఇలా ఇదే ఫస్ట్ టైమా, ఇంతకుముందు ఎప్పుడైనా జరిగాయని. రెండు వేల ఎనిమిదిలో మేమంతా ఎంపీలుగా ఉండగా గోర్ఖా రైఫిల్స్ వాళ్ళు కెల్ సెక్టార్ అనే ఒక సెక్టార్లో గోర్ఖా రైఫిల్స్కి చెందినటువంటి ఒక సిపాయిని పాకిస్తాన్ వాళ్ళు పీక కోసి తలబట్టుకుపోయారు బార్డర్లో. ఎప్పుడు ఇది రెండు వేల ఎనిమిది నాడు. వెంటనే ఇండియన్ ఆర్మీ వాళ్ళు ఏం చేశారంటే పాకిస్తాన్ పోస్ట్ మీద దాడి చేసి పోస్ట్ మొత్తం ధ్వంసం చేసి ఎనమండుగురిని చంపేశారు. నలుగురి పీకలు కోసుకుని పట్టుకొచ్చేశారు, నలుగురివి. అలాగే రెండు వేల పదకొండులో కుప్వారా అనే చోట, దాని పేరు కూడా ఆపరేషన్ జింజర్ అని పెట్టారు. ఆరుగురు సోల్జర్స్ మన వాళ్ళని చంపేశారు వాళ్ళు. ఆరుగురు సోల్జర్ని చంపేస్తే వీళ్ళు ఆపరేషన్ జింజర్ అంటే అల్లం అనమాట. అల్లం ఆపరేషన్ అని పేరెట్టుకుని వెళ్ళి ఒక పోస్ట్లో పదమూడు మందిని చంపేయడమే కాకుండా ముగ్గురు పీకలు కోసేశారు.
రెండు వేల పదమూడులో ఇది పేపర్లో వచ్చింది, లాన్స్ నాయక్ హెమ్రాజ్ అనేవాడిని, ఒక సిపాయిని, లాన్స్ నాయక్ సిపాయిని పూంచ్ సెక్టర్లో పేక్ కోసేశారు వాళ్ళు. కోసేస్తే రివెంజ్గా వెళ్ళి వీళ్ళు ఆరుగురు సోల్జర్స్ని ఆరుగురు సోల్జర్స్ని ఎంతమందో తెలియనంతమంది టెర్రరిస్టుని, వాళ్ళు ఐదుగురు అయి ఉండొచ్చు, నలుగురు అయి ఉండొచ్చు, అంటే సివిలియన్స్ అనమాట, వీళ్ళు మొత్తం అందరినీ కాల్చి వచ్చేసారు. మీరు ఇండియన్ ఆర్మీ అంటే ఏదో వీళ్ళంతా పొద్దున్నే మడిగట్టుకుని పూజ చేసుకుని ఆ టైంకి ఎవరన్నా వస్తే బాబు బాబు ఇప్పుడు కాదండి, ఇప్పుడు మేము ధర్మం పాటిస్తున్నాం, ఏముండదండి. అక్కడ బార్డర్లో ఉన్నవాళ్ళు వాడు ఒకడు కొడితే వీడు నాలుగు కొడతారు, కొట్టేంత సమర్థత ఈ దేశానికి ఉంది. మనకి చైనాతో వారు వస్తే ప్రమాదమేమో కానీ పాకిస్తాన్ అసలు ఎక్కడ సరిపోదు, దాని గురించి మనమేం చెప్పక్కర్లే పెద్ద. సరే, అప్పుడు ప్రభుత్వం ఏంటంటే అవి బయటికి చెప్పుకునేది కాదు, చెప్పకూడదని, ఇలాంటివన్నీ రివెంజ్, ఇమీడియట్ రివెంజ్లు, ఇవి వీటన్నిటినీ గ్లోరిఫై చేయకూడదు. ఆ పీకలు కోసుకురావడం అనేది అప్పుడు కూడా భారతదేశానికి వాడు కోసాడు కాబట్టి మేము కోసామన్నా ఇష్టపడేవారు కాదు. పీకలు కోసాడు వాడు వాడి దేశం తరఫున మిలిటరీ, నువ్వు నీ దేశం తరఫున మిలిటరీ, ఇది ఎక్కడంటే లేదు, లేకపోతే ఆగదు, జనాలు నేను కంట్రోల్ చేయకపోతే కుదరదని. అక్కడ ఉన్న సోల్జర్ అలాగే ఉంటాడు, అలాగే ట్రైన్ చేస్తారు వాళ్ళని. డెఫినెట్గా పాకిస్తాన్ వర్సెస్ ఇండియాలో కానీ పూర్తిగా నష్టపోయేది ఎవరంటే పాకిస్తాన్. పాకిస్తాన్ వాళ్ళకి తెలుసు ఆల్రెడీ బోల్డ్ అని చూస్తూ ఉంటాను, ఖాళీగా ముసలాన్ని అయిపోయి ఖాళీగా ఉన్నాను చూసుకుంటాను, బోల్డ్ అని పాకిస్తాన్ డిబేట్లు చూస్తున్నాం. పాకిస్తాన్ డిబేట్లో కొత్తగా మనలాంటి మీలాంటి కుర్రాళ్ళందరూ వచ్చి మాలాంటి పెద్దలందరినీ తిడుతున్నారు, ఏంటి ఏం చేశారు మీరు, మతం మతం అని పట్టుకుని మనం ఎలా అయిపోయాం, మతం కాకుండా ఉండి ఇండియా చూడండి ఎలా పెరిగిందో. మొన్నటికి మొన్న నలభై ఏళ్ల క్రితం యాభై ఏళ్ల క్రితం మతం వదిలేసింది బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ పాకిస్తాన్ ఇండియా రెండింటినీ మించిపోతుంది. మనకేంటి కర్మ, మతం మనం పర్సనల్గా పెట్టుకుందాం, మతం పేరుతోటి మనం ఈ చేయటం ఏంటని పాకిస్తాన్లో కొత్త కుర్రాళ్ళు కొత్త యువతరం అంతా కూడా గట్టిగా వాదిస్తున్నారు. పెద్ద రోజు మీరు ఒకసారి చూడండి, ఇది జరుగుతుంది. ఇక్కడ మనం దురదృష్టవశాత్తు మనం ఇప్పుడు మతం ప్రధానం అనేటువంటి దృష్టిలోకి వెళ్తున్నాం. ఇది కరెక్ట్ కాదు. ఇండియాకున్న గ్లోరీ ఏంటంటే డెమోక్రసీ, సెక్యులరిజం. ఎవడైనా రావచ్చు ఇక్కడికి. ప్రపంచంలో బహిష్కరించబడిన వాళ్ళు ఎవడైనా, ఉదాహరణ మీకు అనేక సార్లు చెప్పాను, ఇప్పుడు మనకి పార్సీలు అని ఉంటారు, వాళ్ళని ఏ దేశంలోకి రానివ్వలా, ఎందుకంటే వాళ్ళని వేరే తెగవారు వెంటాడుతున్నారు. ఆ వెంటాడుతున్న తెగ చాలా పెద్దది. ఈ పార్సీలు అన్నవాళ్ళు ఇరాన్ నుంచి పారిపోయి షిప్లో వచ్చి ఏ దేశం దగ్గర కబురెట్టినా మీ దేశంలో షిప్ పెట్టుకుంటా ఉంటే నో క్వశ్చన్ లేదు, మా దేశంలోకి వస్తే వాళ్ళు వచ్చి మా మీద పడతారు, మీరు మా దేశంలోకి రావడానికి లేదు పోండి అన్నారు.